పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో పక్కి వెంకట నరసింహ కవి గారు రాసిన కుమారి శతకంలోని పద్యాలను సంక్షిప్త భావంతో తెలుసుకుందాం. కుమారి శతకమును వీడియోల రూపంలో చేయుటకు సహకరించిన శ్రీమతి శ్రీ కామసాని రెడ్డెమ్మ, విశ్వనాథరెడ్డి గార్లకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో ఆర్థికంగా, హార్దికంగా నన్ను వెన్నంటి సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. జీవములు భర్త పద రాజీవములని చిత్తమందు చింతించిన లక్ష్మీ వల్లభు చరణంబుల సేవ లతాంగులకు నిమ్మి చేయు కుమారీ. ఓ కుమారి, భర్త పాదముల వద్దనే తన జీవితమని తలచిన పతివ్రతలకు తన పాద సేవా భాగ్యములను ఆ విష్ణుమూర్తి ప్రేమతో కలుగజేయును. కడు బుద్ధిగలిగి మెలగిన పడతుక పుట్టింటివారు 10,000 వరహాలిడు కంటే కీర్తియగు దమ్మిడి లేకుండినను నేర్చి మెలగు కుమారీ. ఓ కుమారి, మిక్కిలి చాతుర్యముతో మెలగిన ఆడవారికి పుట్టింటివారు 10,000 వరహాలనిచ్చుట కంటెను మిక్కిలి గొప్పది, కీర్తిగలదగును. ఆడువారు భోగభాగ్యములున్నను లేకున్నను ఈ సూక్ష్మమును తెలుసుకుని నడుచుకొనవలెను. కడు పెద్ద మూట తెచ్చిన చెడుగై వర్తించునేని చిరతర చింతన్బడుదురు తల్లిదండ్రులు తో పడుచులు సోదరులు నింద పడుచు కుమారీ. ఓ కుమారి, అత్తవారింటికి నీవెంత పెద్ద మూటతో వచ్చినను దుష్టురాలై ప్రవర్తించినచో నీ తల్లిదండ్రులు అన్నదమ్ములు నిందా శాపములను పొందెదరు. పుట్టింటి వారిని చత పెట్టకు మత్తింటి వారు పెట్టెడి బాధల్ పుట్టింట తెలియనీయకు రట్టడి చెలియందురదియే రవ్వ కుమారీ. ఓ కుమారి, పుట్టింటి వారిని నీచముగా చూడకు. అత్తింటి వారు పెట్టు కష్టములను పుట్టింటిలో తెలియనీయకు. ఈ విధమైన అల్లరి చేయుట వలన అలుసైపోతావు. తనకెంత మేలు చేసిన మనమున కింపైన పనులు మసలిన దాసీవనితలకెన్నటికైనను చనవిచ్చి మెలంగరాదు జగతి కుమారీ.
ఓ కుమారి, నీ ఇంట్లో పనిచేసేవారు దాసీ స్త్రీలు నీకెంత మేలు చేసినప్పటికీ, నీ మెప్పు పొందాలని నీకెంత ఇష్టమైన పనులు చేసి పెట్టినప్పటికీ వారితో కింత జాగ్రత్తతో మెలగుము. వారితో అత్యంత స్నేహము చేసి అమితముగా మోసపోవద్దు. కులదేవతలకు పెట్టిన పొలుపున తన ఇంటి ఆడు బొట్టెలకెల్లన్ కలమాత్రమొసగకుండిన కలత పొడము దాన మేలు కాదు కుమారీ. ఓ కుమారి, ప్రేమతో నీ ఇష్ట దేవతలకు పెట్టినట్లు మీ ఇంటి ఆడపడుచులకు ఉన్నంతలో పెట్టకపోయినచో కలహము వచ్చి వారి శాపానుగ్రహములకు పాత్రురాలవవుతావు. వారిని నీ కులదేవత వలె తెలుసుకొనుము. బద్ధకము సంజనిద్దుర వద్దు సుమీ దద్దిరంబు వచ్చును దానన్ గద్దింతురింటి వారలు ముద్దందురు తోడివారు ముద్దు కుమారీ. ఓ కుమారి, బద్ధకముతో సాయంకాలం నిద్రించినచో మొద్దువని నిందిస్తారు, ఇంటివారు తూలనాడుతారు. ఇంటగల గుట్టు నీ పొరుగింట రవంతైన తెలుపనేగకు దానన్ కంటనపడి నీ వారలు గెంటించెదరిల్లు వెడల కినుక కుమారీ. ఓ కుమారి, నీ ఇంటి రహస్యములను పొరుగింటికి తెలిపినచో చాలా అనర్థములు వచ్చును. సొంతవారే అసహ్యించుకుంటారు, విరోధములు వస్తాయి. కోపముతో నీవారే నిన్ను ఇంటి నుండి వెళ్ళగొడతారు. కావున గుట్టును రట్టు చేయకుము. వేకువజామున మేల్కని పైకి వెడలి వచ్చి ప్రాచి పని తీర్పవలెన్ లేకున్న తెల్లవారిన లోకులు నవ్వుదురు సభలలోన కుమారీ. ఓ కుమారి, తెల్లవారుజాముననే ఇంటి ముంగిట పాచి పనులు చేయుట మంచిది. బారెడు పొద్దెక్కిన తరువాత నలుగురు ఎదుట పాచి పని చేసినచో నవ్వుల పాలవుతావు. ఇక్కడిదక్కడన్ అక్కడిదిక్కడ చెప్పినను వారికిద్దరికి పగల్ పొక్కిన కలచేడియలు అమ్మక్క ఇడుముళ్ళ మారి అన్రు కుమారీ. ఓ కుమారి, అక్కడ మాటలిక్కడ, ఇక్కడ మాటలక్కడ చెప్పి నలుగురిలో నవ్వుల పాలుగాకు. కలహాల మారి అని నిన్నాడిపోసుకుంటారు.
GR astrology on phone అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.